అందరికీ హాయ్ అండి, nenu me Arun. ఈ రోజు అయితే నేను ఉపాధి హామీ పథకానికి అయితే వచ్చానండి. వీడేంటి ఉపాధి హామీ పథకం అని చూపించి చెట్లను చూపిస్తున్నాడు అనుకున్నారు. ఇవైతే ఉపాధి హామీ పథకం కింద వచ్చిన మొక్కలేనండి. ఇవి వచ్చేసి పూల మొక్కలండి. అదే గుండె మల్లెలు అంటారు కదా, ఆ మొక్కలండి ఇవి. చాలా అంటే చాలా మంచి క్వాలిటీతో వచ్చాయండి మొక్కలు. ఎకరానికి వచ్చేసి 1600 మొక్కలు ఇస్తుందండి కేంద్ర ప్రభుత్వం. మొత్తం రూపాయి పెట్టుబడి లేకున్నట్లు మొత్తానికి అయితే కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. ఈ రోజు వచ్చేసి మా పని ఈ మొక్కల్ని జాగ్రత్తగా తీసుకెళ్లి ఆ పొలంలోనైతే నాటేయాలండి. ఇదేనండి ఈ రోజు మా పని. వారం రోజుల క్రితం అయితే గుంత అయితే తవ్వి పెట్టామండి. ఎందుకంటే ఇది గవర్నమెంట్ రూల్, వెంట వెంటనే తవ్వి వెంటనే మొక్క వేయకూడదంట. మేమైతే ఈ మొక్క చాలా అంటే చాలా జాగ్రత్తగా పూర్తి చేస్తాం అనమాట. ఎందుకంటే గాలి పోతే ఖచ్చితంగా మొక్క అనేది చనిపోతది. ఈ మొక్కలు నాటుకున్న ప్రతి రైతుకి చాలా అంటే చాలా లాభాలు ఉంటాయి. రైతు చేయవలసింది ఒకే ఒక పని, ఈ మొక్కల్ని జాగ్రత్తగా చూసుకుంటే చాలు. ఈ మొక్కలకు రైతు పెట్టిన పెట్టుబడి నెల నెల నేరుగా అకౌంట్ లోకే పడతాయి డబ్బులు. ఒకవేళ మీరు కూడా మీ పొలంలో ఇలాంటి మొక్కలు నాటాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, తప్పకుండా రెస్పాండ్ అవుతాను. ఒకవేళ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కి ఉపయోగపడుతుంటే తప్పకుండా ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఉంటానండి మరి, తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో చేసి వెళ్ళండి.